రాష్ట్రంలో చెరువుల కబ్జాపై congress సర్కార్ ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా hyderabad Rajendra Nagar లో అక్రమ నిర్మాణాల కూల్చివేతను మొదలుపెట్టింది. శివరాంపల్లి చెరువును కబ్జా చేసి చేపట్టిన నిర్మాణాలను hydra అధికారులు తొలగిస్తున్నారు. భారీ భద్రత నడుమ కూల్చివేత పనులు సాగుతున్నాయి. కూల్చివేతలు కొనసాగుతున్న ప్రాంతానికి పోలీసులు ఎవరినీ అనుమతించడం లేదు. రాష్ట్రంలో చెరువుల కబ్జాపై congress సర్కార్ ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా hyderabad Rajendra Nagar లో అక్రమ నిర్మాణాల కూల్చివేతను మొదలుపెట్టింది. శివరాంపల్లి చెరువును కబ్జా చేసి చేపట్టిన నిర్మాణాలను hydra అధికారులు తొలగిస్తున్నారు. భారీ భద్రత నడుమ కూల్చివేత పనులు సాగుతున్నాయి. కూల్చివేతలు కొనసాగుతున్న ప్రాంతానికి పోలీసులు ఎవరిని అనుమతించడం లేదు. రాష్ట్రంలో చెరువుల కబ్జాపై congress ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా hyderabad Rajendra Nagar లో అక్రమ నిర్మాణ నిర్మాణాల కూల్చివేతలు జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. వివరాలు మనకు hyderabad బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ.
జ్యోత్స్న, కొన్ని రోజులుగా చెరువు గుండె చెరువు ఏవైతే అంటే చాలా రోజులుగా మనకి సాగునీటికి తాగునీటి అవసరాలు తీసినటువంటి నీటి వనరులు కబ్జా గురవుతున్న తీరుపై hmtv వరుస కథనాలు ప్రసారం చేస్తుంది. ఇదే సమయంలో ఇటు congress ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఒక hydra అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా చెరువుల కబ్జాలను అరికట్టే ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతం ఆ ప్రక్రియ కొనసాగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు రాజేంద్ర నగర్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి శివరాంపల్లి చెరువులో అక్రమ నిర్మాణాలు అయితే ఏవైతే వెలిసాయో వాటిని కూల్చివేసే ప్రక్రియ ప్రస్తుతం hydra ప్రారంభించింది. hydra ఆ పోలీసు బందోబస్తు నడుమ ప్రస్తుతం అయితే ఈ కూల్చివేతలు చేస్తుంది. చాలా పెద్ద మొత్తంలో ఇక్కడ శివరాంపల్లి చెరువు కబ్జా గురైంది. ఆ పూర్తిగా అంటే ఏవైతే ఆ ఫ్లాట్స్ గా చేసి వాటిని వేరే వారికి అమ్మడం, ఆ తర్వాత చీటింగ్ చేయడం ఇవన్నీ కూడా సర్వసాధారణం జరిగిపోతుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకైతే ఈ చెరువులే అడ్డాలుగా మారిపోతున్నాయి, వారి వ్యాపార కేంద్రాలుగా మారుతున్నాయి. ఆ దీనికి సంబంధించి మనం వరుస కథనాలు అయితే ప్రసారం చేస్తున్నాం. మొత్తంగా hmtv చేస్తున్న ప్రయత్నం కూడా కొంత సక్సెస్ అయిందని మనం భావించవచ్చు. ఏదేమైనా ప్రస్తుతం చెరువులను చెరువులకు సంబంధించి ఇప్పుడు జరుగుతున్న ప్రక్రియ పట్ల మాత్రం హర్షం వ్యక్తం అవుతుంది. వచ్చే రోజుల్లో మరింత కఠినంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నటువంటి భావన కూడా వ్యక్తం అవుతుంది. ప్రస్తుతం అయితే శివరాంపల్లి చెరువులో అక్రమ నిర్మాణాల కూల్చివేత ప్రక్రియ అయితే కొనసాగుతుంది. జ్యోత్స్న.
Right right Ramana.